Welcome to AP23NEWS. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న పులివెందులలో ప్రజా దర్బార్ నిర్వహించిన సంగతి తెలిసిందే. జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు పెద్ద సంఖ్యలో ఆ పార్టీ కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా అక్కడ ఊహించని పరిణామం ఒకటి చోటు చేసుకుంది. వైసీపీ హయాంలో చేసిన పనులకు బిల్లులు చెల్లించలేదంటూ కొందరు వైసీపీ నేతలు, కాంట్రాక్టర్లు అక్కడ రచ్చరచ్చ చేశారు. జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు క్యాంపు కార్యాలయంలోకి దూసుకువెళ్లే ప్రయత్నమూ చేశారు. ఈ క్రమంలో కార్యాలయం ద్వారం వద్ద తోపులాట జరిగింది. ద్వారం పక్కనున్న అద్దం పగిలిపోయింది. అద్దం ముక్కలు గుచ్చుకొని కొందరికి గాయాలు కూడా అయ్యాయి. ఇక ఈ తోపులాటని అదుపు చేయడానికి అక్కడ చేరుకున్నటువంటి పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేశారు. ఈ క్రమంలో వైసీపీ నేతలు, కాంట్రాక్టర్లతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పుడు కూడా బిల్లులు అడుగుతున్నారేందన్నా ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా అంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన పనులకి బిల్లులు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది కాంట్రాక్టర్లు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే పనులు పూర్తి చేసిన కొందరు వైసీపీ నేతలు, అలాగే కొంతమంది కాంట్రాక్టర్లు బిల్లులపై జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించేందుకు ఈ ప్రయత్నం చేశారు.